Welcome back, TGN BHARAT News Channel.
నేను Telangana Hospitals and Nursing Homes Association State Secretary. The patients and with whoever is necessary. It's going to be very useful for all of us, and it will also promote tourism also, medical tourism also, where అంటే small and medium hospitals also can play a very good major role. So I wish all the best to them. Thank you.
సరిగా ఉండాలి. అకౌంటబిలిటీ ఎందుకనంటే మా యొక్క కాన్సన్ట్రేషన్ ప్రజల్ని, వాళ్ళని బాగు చేసేటువంటి ఆలోచన డైవర్ట్ అవుతుంది మా కాంప్లికేషన్ తీసుకొచ్చి పెడితే. కనుక మమ్మల్ని ఎంత ప్రశాంతంగా, ప్రభుత్వాలన్నీ మమ్మల్ని ఎంత ప్రశాంతంగా ఉంచితే అంత బాగా ప్రజలకు ఆరోగ్యం ఇవ్వగలమని. నేను ఈ మధ్యనే నేను అమెరికా వెళ్ళొచ్చాను. అక్కడ నేను ఇక్కడ 1 లక్ష రూపాయల ప్రొసీజర్, ఒక ప్రొసీజర్కి 1 లక్ష రూపాయలు నేను ఛార్జ్ చేస్తే అక్కడ 10 నుంచి 15 లక్షల కంటే కూడా ఎక్కువ అవుతుంది. అటువంటిది వాళ్ళు ఏంటంటే ఇక్కడ నేను ఎంత తొందరగా నా దగ్గర ఇవన్నీ అక్కడ మన దేశానికి ఆ పేషెంట్లు వచ్చినప్పుడు మన బిల్స్ను వాళ్ళు హానర్ చేసి మనకు డబ్బు వచ్చే విధానం ఏదన్నా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దేశమే కాదు, అన్ని దేశాలు, చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ఏదైతే మరీ ధనికమైన దేశాల నుంచి.
మేము ఎస్టీపీఏతో కలిసి హెల్త్ కేర్ ఐటీలో చేస్తున్నాము. సో ఇది ఏంటంటే అమెరికన్ సిస్టమ్ ఏదైతే ఉందో, మేము దానికన్నా మోస్ట్ ఫార్వర్డ్గా ఏఐని యూజ్ చేసి మేము టెక్నాలజీని, బ్లాక్ చైన్ ఇంకా డెవలప్ చేస్తున్నాము. సో దాని ద్వారా మెడికల్ కేర్ వెరీ అఫోర్డబిలిటీ ఉంటుంది. ఈవెన్ పేదవాళ్ళు కూడా ఇది అఫోర్డ్ చేయగలుగుతారు. సో ఆ టెక్నాలజీ ప్లస్ వాళ్ళ రికార్డ్స్, ఇప్పటిదాకా ఇండియన్ సిస్టంలో మన హెల్త్ రికార్డ్స్ లేవు ఇప్పటిదాకా. సో అమెరికాలో ప్రతి మెడికల్ కోడింగ్ అయినా, ఏదైనా సరే, బిల్లింగ్ అయినా, ఎవ్రీథింగ్ సిస్టమేటిక్ ఉంటుంది. సో మనం ఏంటంటే ఏఐ ద్వారా ఎవ్రీథింగ్, సో టోటల్ బ్లాక్ చైన్లో మనం సేవ్, ఇప్పుడు పుట్టినప్పటి నుంచి డెత్ దాకా ఎవ్రీ రికార్డ్ ఉంటుంది. సో ఎప్పుడు జ్వరం వచ్చింది, ఎప్పుడు ఏమైంది, ఎవ్రీథింగ్ డాక్టర్ చూడగలుగుతారు. ఇప్పుడు ఒక పేషెంట్ ఉన్నారు, ఆధార్ని లింక్ చేసి మేమేం చేస్తామంటే సో వాళ్ళ రికార్డ్స్ని మేము ట్రాక్ చేస్తాం. సో అది, సో ఆ టెక్నాలజీ ఇది గేమ్ చేంజర్ అయిపోతుంది. అంబులెన్సెస్ కూడా ఏంటంటే 108 ఇవన్నీ రావడానికి చాలా టైం పడుతుంది. దాని ద్వారా మేము ఏంటంటే డ్రోన్స్ మేము డెవలప్ చేసాం. కొన్ని డ్రోన్స్ మీరు చూడగలుగుతారు అక్కడ. So medical aid, first aid మేము డెవలప్ చేసాము. అదే కాకుండా so AI in health care, so diagnostic కూడా. ఇప్పుడు విలేజెస్లో డిజీజ్ ఏంటి అనేది తెలియదు ఇప్పటిదాకా. సో మనం ఏంటంటే పోయి ప్రివెన్షన్ అనేది మనం పోయి చూపిస్తాం అన్నట్టు. సో బ్లడ్ శాంపుల్ తీసుకొని వితిన్ 5 మినిట్స్లో వాళ్ళ ఏం ప్రాబ్లం ఉంది, ఈవెన్ క్యాన్సర్ కూడా వితిన్ 5 టు 10 మినిట్స్లో మనం డిటెక్ట్ చేయగలుగుతాం. సో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది, షుగర్ అయినా సరే, ఏదైనా సరే, సో వితిన్ షార్ట్ టైంలో, వితిన్ 5 మినిట్స్లో మనం చూడగలుగుతాం, డయాగ్నోస్ చేయగలుగుతాం. దాని ద్వారా మనం ఏంటంటే ప్రివెన్షన్ చేయగలుగుతాం. సో ఈ జనరేషన్లో.
Bharogyam is an startup by very matured and experienced people. So we all, sir, no Telugu, Hindi, English. Bharogyam startup है, लेकिन ये बहुत मैच्योर्ड और एक्सपीरियंस लोगों का स्टार्टअप है एंड गवर्नमेंट ऑफ इंडिया का इसमें बहुत बड़ा सपोर्ट है। इक्विटी शेयर होल्डर है State Software Technology Parks of India and Genesis हमारा ये डेवलपमेंट एंड रिसर्च का विंग है हैदराबाद के लिए। So Bharogyam developing smart ambulances which saves, जो हमारा समय बचाता है रोड पर 7 मिनट और हॉस्पिटल में 10 से 15 मिनट, जिससे जान बचती है। भारोग्यम मेडिकल टूरिज्म का एक सिंगल विंडो प्लेटफॉर्म ओपन कर रहा है ब्लॉकचेन और एआई बेसिस पे, जो कि बहुत बड़ा ग्लोबल रेवोल्यूशन है। इंडिया का इतना अच्छा फैसिलिटी और एट लोएस्ट कॉस्ट जो हम सबको मिलता है। हम पहले एम कर रहे हैं कि हमारे ही जो भारत देश से बाहर गए हैं, जो एनआरआईज कहलाते हैं या फिर जो वहाँ पे बसे हुए हैं, उन भारतीयों के लिए पहले एक विंडो ओपन करें और ये विंडो काफ़ी बड़ा है। Crores of people are there out from our nation और उनके भी यहाँ पे कोई रिलेटिव्स है जिनको वो ट्रीटमेंट देना चाहते हैं, but it is not possible for them to do it practically. So Bharogyam is giving single window for medical tourism as well as diagnostic chain में हम ब्लॉकचेन और एआई बेस्ड पर टेक्नोलॉजी बना रहे हैं, जो भारत का लार्जेस्ट होगा। और भारत का लार्जेस्ट कहने से भारत की जो 150 करोड़ लोग हैं और वाइड रेंज ऑफ ज्योग्राफी है, तो ये विश्व का सबसे बड़ा blockchain based AI health tech company और प्रोडक्ट होगा। Thank
భారతదేశంలో 140 కోట్ల జనాలు ఉండారు. ఆ జనాలకి హెల్త్ ఇష్యూస్ వస్తే చాలా ప్రాబ్లమేటిక్గా ఉంటుంది. డబ్బులు ఉండే వాళ్ళకి ప్రాబ్లం ఉంది, డబ్బులు లేని వాళ్ళకి ప్రాబ్లం ఉంది. సో వీళ్ళ కంపెనీ జెనసిస్ అనే కంపెనీ ఈ బ్లాక్ చైన్ వస్తే మన దేశంలో మన ప్రజలకి చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే మనం 140 క్రోర్స్ ప్రజలు ఉన్నాం ఈ దేశంలో. Health is a very important అన్నిటికన్నా. సో అందరు డబ్బులు కూడా విపరీతంగా పెడతారు. So I wish all the best and వీళ్ళు లాంచ్ చేయాలా మన కంట్రీలో, మనకు అందరికీ హెల్ప్ఫుల్గా ఉండాలి అని. And God bless your organization and take it forward. Thank you.
It is really a fantastic initiation by Genesis actually in the field of health actually. That is an important aspect which is related to all of us actually, 140 crores in India. And we really appreciate the kind of efforts that Mr. Is taking it, and I wish you all the best. Thank you.
Hello, हाँ, मैं doctor Ravindra Poddar, technical director, Bharogyam HL private limited. हम यहाँ पे जो हैदराबाद में अभी हमने सेंटर ओपन किया है, यहाँ पे हम आर्टिफिशियल इंटेलिजेंस एंड Blockchain की टेक्नोलॉजीज कर रहे हैं डेवलप। यहाँ पे जो प्लेटफॉर्म डेवलप हो गई, इसमें सबसे बड़ा प्लेटफॉर्म जो है एक भारोग्यम का हेल्थ कनेक्ट, इसका हम एक स्टेक होल्डर प्लेटफॉर्म बना रहे हैं। ये इंडिया में सबसे पहली बार हो रहा है और सबसे बड़ा हो रहा है। और वो देखोगे अभी जो हेल्थ इंडस्ट्री, उनके बीच में कोऑर्डिनेशन नहीं है, हॉस्पिटल्स का फार्मेसी की नहीं है, फार्मा कंपनी के साथ हॉस्पिटल का नहीं है, पेशेंट का नहीं है, यानी स्टेक होल्डर के लिए कोई कॉमन प्लेटफॉर्म नहीं है अभी। तो हम ये इंडिया का फर्स्ट कॉमन प्लेटफॉर्म बना रहे हैं। वहाँ पे हेल्थ केयर के सब स्टेक होल्डर एक साथ में आएंगे एंड उसकी कनेक्टिविटी होगी और ये डेटा पूरा एक्सचेंज होगा एंड पूरा ये डेटा सिक्योर नेटवर्क Blockchain पे वो स्टोर होगा। इसके अलावा हम अपनी खुद की एक लेबोरेटरी का चेन, हम डायग्नोस्टिक सेंटर हम डाल रहे हैं, जाके हम खुद अपनी AI technology की यूज़ करके हर पेशेंट का डेटा डायग्नोज करेंगे एंड सिक्योरली हम उसको Blockchain में स्टोर करेंगे ताकि वो परमानेंट रहेगा, जब बच्चा जन्म लेता है तब से उनके पूरा अंत तक। इसके अलावा हमारे बाकी मेडिकल टूरिज्म वगैरह ये सब हमारे कुछ प्लेटफॉर्म्स है, वो हम यहाँ से स्टार्ट कर रहे हैं। गवर्नमेंट ऑफ इंडिया हमारे इक्विटी पार्टनर है, equity partner Software Technology Park of India, ये हमारे इक्विटी पार्टनर है भारोग्यम हेल्थ चेन प्राइवेट लिमिटेड में।
నా పేరు doctor Suresh Goud, Telangana Private Hospitals and Nursing Homes Association past president, state. 3500 hospitals ఈ అసోసియేషన్లో ఉన్నాయి. ఈరోజు భారోగ్యం అనే సంస్థ మెడికల్ టూరిజం పైన ఒకటి తీసుకొని వచ్చారు, బ్యూటిఫుల్ కాన్సెప్ట్. ఇప్పుడు ఏంటంటే ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి మనకు ప్రపంచంలో, అన్ని దగ్గర నుంచి మన ఇండియాకి మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాంతో మనకు ఫారెన్ కరెన్సీ వస్తుంది, దేశం అభివృద్ధి చెందుతుంది, దేశము విశ్వగురు అవుతుంది. ఇండియా విశ్వగురు కావాలంటే టూ థింగ్స్, ఒకటి దీనికి సంబంధించింది, ఒకటేమో AI, artificial intelligence, second thing is medical tourism. Medical tourism ఎట్లా ఉందంటే వేరే కంట్రీస్లో అంత ఈజీగా యాక్సెస్ ఉండదు డాక్టర్స్ది. ట్రీట్మెంట్ అనేది చాలా కాస్ట్లీ ఉంటుంది అక్కడ. ఇక్కడ ట్రీట్మెంట్ చాలా తక్కువ రేట్లో వస్తుంది అండ్ ఫాస్ట్గా అవుతుంది. ఇవన్నీ అడ్వాంటేజెస్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి భారోగ్యం అనే సంస్థ ఇది టేకప్ చేస్తుంది ముందుకి మెడికల్ టూరిజం అనేది. ఇది ఒక పీరియడ్ ఆఫ్ టైంలో పెద్ద ఎత్తున పోగలుగుతుంది. ఇది ఆపర్చునిటీ, కరెక్ట్ టైంకి వీళ్ళు దిగుతున్నారు మెడికల్ టూరిజంలో. ఇది చాలా పెద్ద మా ప్లాట్ఫామ్ ఇది. చాలామంది ఇన్వాల్వ్ అయింది దీనిలో, అంటే సాఫ్ట్వేర్ వాళ్ళు. సో I hope ఫ్యూచర్లో ఇంకా పెద్ద ఎత్తున వాళ్ళు చేస్తారని ఒక భావిస్తున్నాను. So I wish them all the best at the same time. Thank you.
అండి, నేను దుండ్ర కుమారస్వామిని మాట్లాడుతున్నాను. ఈరోజు స్పెషల్ గెస్ట్ రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రపంచంలోనే సంచలనాత్మకంగా మారింది అంటే ఏదైనా ఉందా అంటే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, AI. ఈరోజు ప్రతి మనిషి జీవితంలో ఉదయం లేచిన కాడ నుంచి రాత్రి పడుకునేదాకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రతి మనిషికి తోడుగా ఉంటుంది. ఈరోజు సమాజంలో మార్పు తీసుకురావాలి, పెను సంచలనాలు తీసుకురావాలంటే కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని సాంకేతిక విప్లవాత్మకంగా, సాంకేతికలో ఒక రెవల్యూషనరీయే ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అలాంటిది ఈరోజు హైటెక్ సిటీ కూతవేటు దూరంలో జెనిసిస్ ఇన్ఫోఎక్స్ అనే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కావచ్చు, సెమీ కండక్టర్స్ కావచ్చు, బ్లాక్ చైన్స్ కావచ్చు, విద్యారంగం నుంచి వైద్య రంగము, అలాగే వ్యవసాయ రంగంలో, ప్రతి రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అత్యద్భుతంగా అందరికీ సాంకేతికతలో అద్భుతాలు క్రియేట్ చేస్తున్నది జెనిసిస్ ఇన్ఫోఎక్స్. ఈరోజు జెనిసిస్ ఇన్ఫోఎక్స్ మరియు భారత్ ఆరోగ్య అనే సంయుక్తంగా ఈ అంగరంగ వైభవంగా ఈరోజు దేశానికే ఆదర్శమైన అత్యద్భుతమైన కార్యక్రమాన్ని ఈరోజు సైబర్ గేట్ సిలో ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి రంగంలో పారదర్శకత కోసం కావచ్చు, సమయాన్ని ఆదా చేయడం కోసం కావచ్చు, టెక్నాలజీ అనేది అక్యురసీ, ప్రిసిషన్ ఉండడం కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్ని రంగాలలో ఉన్న ఆ టెక్నాలజీని ఈ యొక్క జెనిసిస్ ఇన్ఫోఎక్స్ ఈరోజు అందిస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో మరియు భారత ఆరోగ్య వారి సహకారంతోనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాయి. రానున్న రోజులల్లా దేశానికే ఆదర్శమయ్యే ప్రోడక్ట్స్, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కావచ్చు, విద్యారంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, వ్యవసాయ రంగంలో కావచ్చు, అన్ని రంగాలలో జెనిసిస్ ఇన్ఫోఎక్స్ అందిస్తుందని ఇది ఒక అత్యద్భుతమైన శుభ సందర్భం అని తెలియజేస్తున్నాను. Thank you.